ఇక్కడ నేను ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోడుస్తున్నప్పుడు నా యొక్క క్యాంపెయిన్లో భాగంగా అనేక కార్యక్రమాలు నేను చేపట్టాను. అందులో మొదటిది, ఈవేళ నేను ఇప్పుడు భీమిల్లో ఒక పెద్ద ర్యాలీ జరుగుతుండగా ఈవేళ నాలుగు గంటలకు మన ప్రెస్ మీట్ ఉంది కాబట్టి మధ్యలో వచ్చి మళ్ళీ నేను ర్యాలీ వెనక్కి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక్కడ విషయం ఏంటంటే ప్రజలను ఎలా చేరుకోవాలి. ఈవేళ మన మన భారతదేశంలో ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో అరవై శాతం కూడా చదువుకున్న వారు లేరు. అంటే ఏంటి, ఇల్లిటరసీ రేటు చాలా ఎక్కువగా ఉంది. దీనివల్ల ప్రజాస్వామ్యానికి భంగం కలుగుతుంది. అందుకారణం చేత ఈ ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగంగా కామన్ మ్యాన్ ఎట్లా రీచ్ అవ్వాలి అంటే చదువు రాని వారిని ఎట్లా రీచ్ అవ్వాలి, వారికి ఎట్లాగా మా ఆశయాలు చెప్పాలి, వారికి ఎట్లా మా భావాలు చెప్పాలనే ఉద్దేశంతో డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రచారానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో రేపు మూడో తేదీ సాయంకాలం ఆరు గంటలకు విశాఖ జల ఉద్యానవనంలో యువతను కేరింతలు కొట్టించే సినీ నేపథ్య సంగీత ప్రముఖులు కృష్ణ, గీతామాధురి వారి బృందం ఒక పెద్ద ఆర్కెస్ట్రా. వారేమన్నారంటే, మీరు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ హైదరాబాద్ మేము వస్తామని చెప్పారు వాళ్ళు. రేపు సాయంత్రం జల ఉద్యానం ఎందుకు ఎంచుకున్నానంటే, నేను విశాఖపట్నం పొల్యూషన్తో చాలా ఘోరంగా ఉంది కాబట్టి ఆ గ్రీనరీ ఉన్నటువంటి జల ఉద్యానవనంలో ఒక మీటింగ్ పెట్టి విశాఖ ప్రజలకి పొల్యూషన్ ఫ్రీ సిటీగా చేయడానికి నిర్ణయం తీసుకున్నాను. నేను నేను ఎంపీగా రేపు గెలిచిన తర్వాత నా మొట్టమొదటి ఎజెండా ఏంటంటే విశాఖపట్నానికి పొల్యూషన్ లేకుండా చేయడం. ఈవేళ విశాఖపట్నం వన్లో ఉదయాన్నే బయలుదేరినటువంటి తండ్రి సాయంకాలం ఇంటికి వచ్చేసరికి భూసోడులా మారిపోతున్నాడు. ఈ భూసోడుని చూసి కొడుకు కూతురు నాన్న ఎప్పుడు వస్తావు అంటున్నారు, బా మా నాన్న మర్చిపోయి. అంటే అంత దారుణంగా ఐరన్ ఓరు వారి ముఖాల మీద మన పెయింట్ స్ప్రేలాగా తయారవుతుంది. దీనికి కారణం ఏమిటంటే నాలుగు దశాబ్దాలుగా అసమర్థ ఎంపీలు మనకు ఉన్నందువల్ల విశాఖపట్నం సమస్యలను ఎవరూ పట్టించుకోలేదు. ఏడు నియోజకవర్గాల పరిధిలో ఆల్రెడీ నేను ఒక బాక్స్ పెట్టాను. ఈ బాక్స్ పేరు ఏంటంటే ఫిర్యాదులు, సలహాలు, సేవలు. ఎంపీ ఏ సేవలు చేయాలి, ఇది ప్రతి నియోజకవర్గంలో కూడా ఉంటుంది. ఇది ప్రధాన కేంద్రంలో వీటిని పెట్టాను. ఉదయం భీమిల్లో కూడా ఇనాగ్రేట్ చేశాను వెళ్ళి, నేను ఎస్కోట్లు ఇనాగ్రేట్ చేశాను. దీన్ని విశాఖపట్నంలో నార్త్ సౌత్ వెస్ట్లో పెడుతున్నాము. దీని ఉద్దేశం ఏంటంటే ప్రజలు వారికి ఏ అవసరం ఉన్నా, మాకు మంచినీరు లేదండి, లేకపోతే మాకు ఈ మా అబ్బాయికి ఉద్యోగం లేదండి, లేకపోతే మా నాన్నకేమో కిడ్నీ పనిచేయట్లేదు, ఆపరేషన్ కావాలండి, ఏ బాధ అయినా సరే వాళ్ళు రాసి స్లిప్ ఇందులో పడిస్తే ఇరవై నాలుగు గంటల్లో మా ప్రతినిధులు వెళ్ళి ఈ డబ్బాలో ఏమున్నాయో అన్ని పట్టుకొచ్చి విశ్లేషించి ఫార్టీ ఎయిట్ అవర్స్లో నలభై ఎనిమిది గంటల్లో పరిష్కారాన్ని కృషి చేస్తాం. ఇంకోటి ఏంటంటే చదువురానటువంటి అంటే నిరక్షరాస్యులకు కూడా మా ప్రతినిధి ప్రతిరోజు పోయి వాలి ఎక్కడెక్కడైతే ఏ ప్రాంతం ఉందో అక్కడ ఆయన కుర్చీ మీద కూర్చుని ఎంపీ గారి ప్రతినిధిగా అక్కడ ఆయన అర్జీలు తీసుకుంటాడు. చదువురాని వారు కూడా అర్జీలు చెప్పొచ్చు, చదువున్న వారేమో రాసి వేయచ్చు. యాజ్ ఏ హోల్గా నా ఉద్దేశం ఏంటంటే ప్రజల చెంతగా ఎంపీ గారు వెళ్ళి, లేకపోతే ఎంపీ గారు ఎక్కడున్నారు కనబడట్లేదు, ఎంపీ గారి గురించి ఏమో గాలిస్తున్నారు అని పేపర్లో ఫోటోలు వేయడానికి చేసిన దౌర్భాగ్యం లేకుండా వీరి ప్రజలు వారి సొంతంగా వారు ఇచ్చిన విషయాల్ని విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో పరిష్కారం చేయడానికి ఈ పథకాన్ని పెట్టాం. దీని ప్రకారంగా అన్ని చోట్ల కూడా ఈ డబ్బాలు పెట్టడం జరిగింది.